పార్టీ నిజాయితీ నిరూపించుకుంటాం. ఇప్పుడే మీరు చూస్తారు ఏమేమి అనౌన్స్ చేస్తున్నామని, అవి కూడా అనౌన్స్ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒకసారి
దయచేసి నాయకులందరూ తమ తమ స్థానాల్లోనే నిలబడాలి. అధ్యక్షుల వారు స్క్రీన్ని ఇనాగ్రేట్ చేయబోతున్నారు. అవి మనకి డిజిటల్ స్క్రీన్ మీద కూడా వస్తాయి. ఎవరు ముందుకు రావద్దు ప్లీజ్, ఎవరి స్థానాల్లోనే వాళ్ళు నిలబడాలి ప్లీజ్. నాయకులందరూ కూడా దయచేసి ఎవరి స్థానాల్లోనే వాళ్ళు నిలబడండి. అధ్యక్షుల వారి చేత మన భవిష్యత్తుకు గ్యారంటీ ఇవ్వబోతోంది ఈ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఈ పథకాల ప్రకటనతోటి. దయచేసి మహాశక్తి ఈ రాష్ట్రంలో మహిళల కోసం తెలుగుదేశం పార్టీ చేపడుతున్నటువంటి కార్యక్రమం, యువగళ పేరుతో యువకుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం, అన్నదాత పేరుతో రాష్ట్ర రైతుల కోసం చేస్తున్న కార్యక్రమం, బీసీలకు రక్షణ చట్టంగా నిలవబోతున్నటువంటి పథకం మన తెలుగుదేశం పార్టీ. ఇంటింటికి నీరు, పూర్ టు రిచ్, పేదలని ధనికులుగా చేసే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేపడుతోంది. దీని వివరాలు మన అధ్యక్షుల వారు అందించబోతున్నారు. ఇది this is going to be the game changer in Andhra politics. రాబోయేటువంటి ప్రభుత్వం మనదే. ఈ ప్రభుత్వాన్ని కూలదొయ్యడానికి, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును మార్చడానికి చేపట్టిన ఈ పథకాలను పెద్ద ఎత్తున హర్షధ్వనాల చేత స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు ఎప్పుడు కూడా మహిళలకు అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళా శక్తిని గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆస్తిలో సమాన హక్కు మొదలుకొని డ్వాక్రా సంఘాలు పెట్టి రివాల్వింగ్ ఫండ్ ఇచ్చి, అదే సమయంలో ఉద్యోగాల్లో కాలేజీల్లో 33% రిజర్వేషన్లు పెట్టి కడాన ఆర్టీసీ కండక్టర్లుగా డ్రైవర్లుగా మా ఆడబిడ్డలు రాణించగలుగుతారని నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే అలాంటి ఆడబిడ్డల కోసరం, మా మహిళల కోసరం, నా ఆడబిడ్డల కోసరం ఈరోజు ఒక మహాశక్తి కార్యక్రమాన్ని తీసుకొస్తున్నా. ప్రతి ఒక్క మహిళ ఒక మహాశక్తిగా తయారు చేయాలనేది నా సంకల్పం. కుటుంబ బాధ్యత మీకు అప్పచెప్పాలనేది నా ఆలోచన. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఈరోజు ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తాం. ఇంటిలో ఇద్దరుంటే ఇద్దరు అకౌంట్ కూడా ఇస్తాం. 18 సంవత్సరాల నుంచి 18 వరకు చదువుకుంటారు కాబట్టి అక్కడ వాళ్ళకు డబ్బులు వస్తాయి కాబట్టి 60 సంవత్సరాల్లో పింఛను వస్తుంది కాబట్టి 18 నుంచి 59 సంవత్సరాలు వయసుండే నా ఆడబిడ్డలకి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి నెలకు 1500 రూపాయలు మీ అన్న మీకు వరం ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చింది. మీ కష్టాలు నేను చూశాను. చాలీ చాలని ఆదాయం, పెరిగిన ఖర్చులు, పిల్లల్ని కూడా చదివించుకోలేక కూలి పనులు చేసి చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసే నా ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి కింద ఈ డబ్బులు ఇస్తే మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇది ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.